అందరికీ నమస్కారం. Welcome to my channel. మన వాలంటరీ వ్యవస్థ గురించి ఒక న్యూ అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన విషయాలను ఈ వీడియోలో అయితే చూద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోని పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఒక జియోనైతే రిలీజ్ చేసిందండి. ఈ జియో గ్రామ వార్డు సచివాలయ డైరెక్టర్ అయిన శివప్రసాద్ గారి దగ్గర నుంచి వచ్చిందనమాట. ఈ జియోకి సంబంధించిన విషయం ఏంటి, దాంట్లో ఏముంది అంటే, మన వాలంటీర్లు, గ్రామ వార్డు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ క్లస్టర్స్ అంటే వాళ్ళకి సంబంధించిన ఇల్లు ఏవైతే ఉంటాయో క్లస్టర్కి సంబంధించి ఏ ఏ ఇళ్ళలో అయితే వాళ్ళు సేవలు అందిస్తూ ఉంటారో దాన్ని క్లస్టర్ అంటారనమాట. ఆ క్లస్టర్ ఒక్కొక్క గ్రామ వార్డు వాలంటీర్కి 50 ఇళ్ళను కేటాయించడం జరిగింది కదండి. ఆ క్లస్టర్లో ఉన్న మనుషులతో వాళ్ళు ఒక గ్రూప్ని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాట్సాప్ గ్రూపు లేదా టెలిగ్రామ్ గ్రూపు, ఇలాంటి గ్రూపుల్లో ఏవైతే ఉన్నాయో ఆ గ్రూపులన్నింటినీ తీసివేయాలి అని చెప్పేసి ఈ జియో యొక్క సారాంశం అన్నమాట. అంటే ఇప్పుడు ఈ వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపులు ఏవైతే ఉన్నాయో దానిలో ఉన్న ప్రజలు కూడా ఈ విషయాన్ని గ్రహించి ఈ గ్రూపుల్లో నుంచి బయటకు రావాలని చెప్పేసి దాని సారాంశంలో ఉందన్నమాట. ఇదండి దీనికి సంబంధించిన సచివాలయంకి సంబంధించిన ఒక జియోకి సంబంధించిన విషయం. అయితే మన ప్రభుత్వం ఇంకొకటి కూడా చేస్తోందండి. మన గ్రామ వార్డు వాలంటీర్లకు ఉన్న డేటాను మొత్తం కలెక్ట్ చేస్తోంది. అంటే వాళ్ళు ఏ ఏ ఏజ్ గ్రూపుల వాళ్ళు, ఏ ఏజ్ గ్రూపుల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ విద్యార్హత కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకు ఫోన్లు చేసి కన్ఫామ్ చేసుకుంటుందండి. ఎవరెవరు ఏ ఏ విద్యార్హతతో ఉన్నారు, ఎవరెవరు ఏ ఏ ఏజ్ గ్రూప్లో ఉన్నారు, ఎవరెవరు ఏ ఏ నైపుణ్యాలను కలిగి ఉన్నారు, ఇలాంటి విషయాలన్నింటినీ వాళ్ళ ద్వారా సేకరిస్తోంది. ఇలా సేకరించిన డేటాను ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఒకవైపు ఏమో ఈ గ్రూపులు, వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపుల్ని రద్దు చేయాలని చెప్పేసి ఒక జియోనైతే పాస్ చేయడం జరిగింది. ఒకవైపు వార్డు వాలంటీర్లు, గ్రామ వాలంటీర్ల యొక్క డేటాను అయితే కలెక్ట్ చేసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం ఈ గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థను ఉంచబోతోందా లేదా నిర్వీర్యం చేయబోతోందా, ఏం చేయబోతోంది అని అందరూ ఆలోచిస్తున్నారండి ఈ సమయంలో.
మన వాలంటీర్లు ఇప్పుడు స్కిల్ సెన్సెస్ నిర్వహించడం జరిగింది. నైపుణ్య గణన అయితే చేయడం జరిగింది వాలంటీర్లకు సంబంధించి. వీళ్ళకి సంబంధించిన క్యాబినెట్ సమావేశం జరగబోతోంది. అతి త్వరలో క్యాబినెట్ సమావేశం జరగబోతోంది. ఈ క్యాబినెట్ సమావేశంలో దీనికి సంబంధించిన విషయాలను అయితే చర్చించడం జరుగుతుంది. ఈ వాలంటీర్ల యొక్క డేటాను అయితే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సమర్పించడం జరుగుతుందన్నమాట. ఆయన దీన్ని బట్టి నిర్ణయం తీసుకోబోతున్నారు. వాలంటీర్ల డేటాను సేకరించి ఈ వాలంటీర్లకు తమ వృత్తుల్లో ఏ ఏ వృత్తులైతే వాళ్ళు నిష్ణాతులుగా ఉన్నారో వాళ్ళ డేటాను అయితే స్వీకరించడం జరిగింది కదా. వాళ్ళందరినీ ఇంకా మెరుగుపరిచి, వాళ్ళ స్కిల్స్ని మెరుగుపరిచి వాళ్ళకి మరో మార్గం, ప్రత్యామ్నాయ మార్గం చూపించడానికి ఆలోచిస్తోందా ప్రభుత్వం అని అయితే మనం అర్థం చేసుకోవచ్చండి. ఈ వార్డు వాలంటీర్లు, గ్రామ వాలంటీర్లు క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకం కావడం వల్ల మన నాయకులకు ప్రజలకు మధ్య ఉన్న కనెక్షన్ అయితే తెగిపోయింది అని ప్రభుత్వం భావిస్తోంది. అంతేకాకుండా గతంలో ఉన్న ప్రభుత్వం కూడా ఇదే అనుకుంటోంది. వాలంటీర్లు ప్రజలతో మమేకం కావడం వల్ల నాయకులకు ప్రజలకు మధ్య ఉన్న కనెక్షన్ అయితే తెగిపోయింది, దానివల్లే వాళ్ళు ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది అని అనుకోవడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా అదే ఆలోచిస్తోంది. అందుకే ఇప్పుడు వీళ్ళని క్షేత్రస్థాయిలో ప్రజలతో కాకోకుండా ఇంకొక విధి విధానాలను రూపొందించాలి అని ప్రభుత్వం భావిస్తోంది. అందుకోసమే ఈ ఏవైతే వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపుల్లో అయితే ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ బయటకు రమ్మని, ఈ గ్రూపుల ద్వారా ప్రభుత్వ వ్యతిరేకమైన మెసేజ్లు ఫార్వర్డ్ అవుతున్నాయి అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తోంది. ప్రభుత్వం నోటీస్కి వచ్చిందనమాట. అందుకే ఈ గ్రూపుల్ని రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తోంది. దీనికి సంబంధించిన జియో కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే ఈ వాట్సాప్ గ్రూపులను, టెలిగ్రామ్ గ్రూపులను 5వ తేదీ, ఆగస్ట్ 5వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల నిర్వీర్యం చేయాలని ప్రభుత్వం ఆర్డర్స్ అయితే జియోలో పాస్ చేయడం జరిగిందండి. ఈ నైపుణ్య గణన చేయడం వల్ల గ్రామ వార్డు వాలంటీర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ క్వాలిఫికేషన్ ఏమిటో పూర్తిగా తెలుస్తుందండి గవర్నమెంట్కి. ఈ క్వాలిఫికేషన్ తెలియడం వల్ల వాళ్ళని సరైన నైపుణ్యాలను వాళ్ళకు అందించి వాళ్ళకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించబోతోంది అని చెప్పేసి మనం భావించవచ్చు. ఇదండి లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి, గంట సింబల్ పైన ప్రెస్ చేసి, ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ గవర్నమెంట్కి సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.